జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల యాభై ఐదవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే త్రింశోధ్యాయః పారిజాతాపహరణం. నిన్నటి భాగంలో సత్యభామ కోరిక ప్రకారం శ్రీహరి పారిజాత వృక్షమును తీసుకుని గరుత్మంతునిపై ఉంచగా అప్పుడు వనరక్షకులు ఇట్లు పలికిరి. శచీ విభూషణార్థాయ దైవైరమృతమంథనే ఉత్పాదితోయం నక్ష్యేమి గృహీత్వైనం గమిష్యసి. దేవతలు అమృతం కొరకు మథనము చేయుచున్నప్పుడు శచీదేవి అలంకారము కొరకు సృష్టించబడినది. ఈ వృక్షమును తీసుకుని క్షేమముగా వెళ్ళజాలవు. దేవరాజో ముఖప్రేక్షీ యస్యాస్తాస్యా పరిగ్రహం మౌఢ్యాత్ ప్రార్థయసే క్షేమీ గృహీత్వైనం హి కో వ్రజేత్. దేవరాజు రోజు ఎవరి ముఖమును చూస్తాడో ఆ శచీదేవి స్వీకరించిన పారిజాత వృక్షమును మూర్ఖత్వముతో ప్రార్థించుచున్నావు. ఈ వృక్షమును తీసుకొని క్షేమముగా ఎవరు వెళ్ళగలరు? అవశ్యమస్య దేవేంద్రో నిష్కృతం కృష్ణయాస్యతి వజ్రోద్యతకరం చక్రం అనుయాస్యాంతి చామరాహ. దీనికి దేవేంద్రుడు తప్పక ప్రతీకారమును చేయును. వజ్రమును ఎత్తిన చేయగల దేవేంద్రుని దేవతలు వెంట నడిచెదరు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అవశ్యమితి యాస్యతి కరిష్యతి. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. అవశ్యమని యాస్యతి చేయగలడు. తదలం సకలైర్దేవైః విగ్రహేణ తవాచ్యుత విపాకకటు యత్కర్మ తన్న సంసంతి పండితాః. అచ్యుత, సకల దేవతలతో విరోధములు చాలుము. ప పరిణామదశలు చెడు చే చెడు చేసెడు కర్మను పండితలు ప్రశంసించరు. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరుడు పలికిరి. ఇత్యుక్తే తైరువాచైతాన్ సత్యభామాతి కోపిని కాశచీ చ పారిజాతస్య కో వా శక్రసురాధిపః. రక్షకులు ఇట్లు పలుకగా అతి కోపిని అయిన సత్యభామ వారితో ఇట్లు పలికెను. పారిజాతమునకు శచి ఎవరు? సురాధిపుడు ఇంద్రుడెవరు? సామాన్య సర్వలోకస్య యద్యేషో అమృతమంధనే సముత్పన్నస్తరుః కస్మాత్ ఏకో గృహ్ణాతి వాసవః. అమృతమంధనము చేయుచున్నప్పుడు పుట్టిన వృక్షము సకల లోకమునకు సామాన్యము అయినప్పుడు ఒక్క ఇంద్రుడు ఎట్లు తీసుకుంటాడు? యథాసురా యథైదేవేన్ యథైవేందుః యథా శ్రీర్వనరక్షిణః సామాన్య సర్వలోకస్య యద్యేషోమృతమంధనే. సురాచంద్రుడు లక్ష్మి సర్వలోకమునకు ఎట్లు సామాన్యమో పారిజాత వృక్షము కూడా అందరికీ అట్లే సమానమే. భర్తృబాహు మహాగర్వా తృణధ్యేన మదో తత్కథ్యతామలం కాక్షాంత్యా సత్యాహారయతి ద్రుమం. తన భర్త అయిన ఇంద్రుని బాహుబల గర్వముతో శచీదేవి దీనిని అడ్డుకున్నది. అందుకే ఇక ఓర్పు చాలు, సత్యభామ పారిజాతమును హరింపచేయుచున్నది అని చెప్పుడు. కథ్యతాం చ ద్రుతం గత్వా పౌలోమ్యావచనం మమ సత్యభామా వదత్యేతత్ ఇతి గర్వోద్ధతాక్షరం. వనరక్షకులారా, త్వరగా వెళ్ళి శచీదేవికి నా మాటగా చెప్పుడు, సత్యభామ గర్వముతో ఉద్ధతాక్షరములుగా చెప్పుచున్నది అని. యది త్వం దయితా భర్తుః యది వశ్యః పతిస్తవః మద్భర్తుర్హరతో వృక్షం తత్కారయ నివారణం. నీవు నీ భర్తకు ప్రియురాలవైతే, నీ భర్త నీకు వశుడైతే, నా భర్త వృక్షమును హరించుచున్నాడు, దానిని నివారింపచేయము. జానామి తే పతిం చ శక్రం జానామి త్రిదశేశ్వరం పారిజాతం తదాప్యేనం మానుషీ హారయామి తే. నీ పతిని ఇంద్రుని తెలియదును, సురాధిపతిని తెలియదును, అయినా ఒక మనుష్య స్త్రీ పారిజాతమును హరింపచేయుచున్నది. శ్రీ పరాశరవువాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఏత్యుక్తా రక్షిణో గత్వా సత్యో ప్రోచుర్యదోదితం శ్రుత్వా చోత్సాహయామాస శచీచక్రం సురాధిపం. సత్యభామ ఇట్లు పలుకగా వనరక్షకులు వెళ్ళి శచీదేవికి సత్యభామ చెప్పిన దానిని అన్నది అన్నట్లు చెప్పిరి. దానిని వినిన శచీదేవి సురాధిపుడైన ఇంద్రుని ప్రోత్సహించెను. తతః సమస్తదేవానాం సైన్యైః పరివృతో హరిం ప్రయయౌ పారిజాతార్థం ఇంద్రో యోద్ధుం ద్విజోత్తమ. బ్రాహ్మణోత్తమ, అంతట ఇంద్రుడు సకల దేవతల సైన్యములతో కూడి పారిజాతము కొరకు శ్రీహరితో యుద్ధము చేయుటకు వెళ్ళెను. తతః పరిఘనిస్త్రింస గదాశూలవరాయుధః బభూవుస్త్రిదశా సజ్జాః శక్రే వజ్రకరే స్థితే. ఇంద్రుడు వజ్రమును చేతిలో ధరించి నిలువగా దేవతలందరూ పరిగణిస్త్రింస గదాశూలములు మొదలగు ఆయుధములను ధరించి సిద్ధముగా ఉండిరి. తతో నిరీక్ష్య గోవిందో నాగరాజోపరిస్థితం శక్రం దేవపరివారం యుద్ధాయ సముపస్థితం. అంతటా గోవిందుడు గజరాజుపైనున్న వారిని దేవపరివారముతో యుద్ధమునకు వచ్చిన ఇంద్రుని చూచి చకార శంఖ నిర్ఘోషం దిశశబ్దేన పూరయన్ ముమోచ శరసంఘాతాన్ సహస్రాయుత సన్నిసితాం. దిక్కులను శబ్దముతో నింపుచూ శంఖధ్వనిని చేసెను. వేలు పదివేలు నిశితములైన శరసమూహములను వదిలెను. సశేషము. జై శ్రీమన్నారాయణ.